నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో గత సంవత్సరం జరిగిన జూనియర్ స్పీడ్ చెస్ ఫైనల్స్లో గుకేష్ దొమ్మరాజుకి అలాగే రోనక్ సాధ్వానికి మధ్య జరిగిన బ్లిట్స్ గేమ్ చూడబోతున్నాం. ఇప్పుడు దాకా five plus one blitz games ఆడారు. అవి డ్రా అవ్వడంతో ఇప్పుడు three plus one blitz games ఆడుతున్నారు. ఇది కూడా మొదటి గేమ్ కాదు, ఏడవ గేమ్. ఈ గేమ్కి వచ్చినప్పుడు కల్లా గుకేష్ టూ పాయింట్స్ లీడింగ్లో ఉన్నారు. ఈ గేమ్కి ఒక స్పెషాలిటీ ఉంది. ఆ స్పెషాలిటీ ఏంటంటే ఈ ఇద్దరు గ్రాండ్ మాస్టర్స్లో ఒక గ్రాండ్ మాస్టర్కి టూ క్వీన్స్ వస్తాయి. మరి ఆ గ్రాండ్ మాస్టర్ గెలిచారో లేక ఓడిపోయారో తెలుసుకోవడానికి మనమైతే ఇప్పుడు ఈ గేమ్ చూసేద్దాం. గుకేష్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to D four, knight F six, pawn to C four, pawn to G six, knight C three, bishop G seven, King's Indian defence, pawn to E four, pawn to D six, knight F three, Raunak castles king side, bishop E two, pawn to E five, Gukesh castles king side. ఈ పొజిషన్లో రోనక్ సాధ్వానికి కామన్ మూవ్స్ ఏంటంటే నైట్ ఏ సిక్స్, లేకపోతే నైట్ సి సిక్స్, లేకపోతే knight B to D seven, లేకపోతే ఈ క్యాప్చర్స్ డి ఫోర్. ఇవి ఈ పొజిషన్లో రోనక్ సాధ్వానికి కామన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో రోనక్ ఆడిన move pawn to H six. ఇది ఒక రేర్ మూవ్ అని చెప్పొచ్చు. డేటాబేస్లో చాలా తక్కువ గేమ్స్ ఉన్నాయి ఈ మూవ్తో. ఈ మూవ్ని లెవెన్ ఆరోనియన్ మ్యాగ్నస్ కార్ల్సన్తో ఆడుతున్నప్పుడు ఆడారు. అలాగే అర్జున్ ఎరిగేసి జోర్డన్ వ్యాన్ ఫారెస్ట్తో ఆడుతున్నప్పుడు ఆడారు. దీనికి గుకేష్ ఇచ్చిన response rook E one, knight B to D seven, bishop back to F one, pawn to B six. ఈ మూవ్తో రోనక్ ఏం ప్రిపేర్ చేస్తున్నారంటే తన సి ఎయిట్లో ఉన్న లైట్ కలర్ బిషప్ని ఇలా ఫిన్కెటో చేసుకోవడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఈ పొజిషన్లో గుకేష్కి నోన్ మూవ్ ఏంటంటే తన ఏ టూలో ఉన్న పాన్ ఏ త్రీకి ఇలా పుష్ చేయడం. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన move pawn to D five. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి రోనక్ ఇచ్చిన response pawn to A five. ఈ మూవ్తో రోనక్ తన గుకేష్ బీ టూ పాన్ని ఇలా బీ ఫోర్కి పుష్ చేయనీయకుండా ఆపుతున్నారు. అలాగే ఈ పొజిషన్లో రోనక్ తన నైట్ని ఇలా సి ఫైవ్కి మూవ్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నారు. Pawn to G three, knight C five, bishop G two, knight H seven. ఈ మూవ్తో రోనక్ ఏం ప్రిపేర్ చేస్తున్నారంటే తన ఎఫ్ పాన్ని ఇలా ఎఫ్ ఫైవ్కి పుష్ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నారు, సెంటర్ని ఇలా అటాక్ చేయడానికి. Bishop E three, pawn to F five, E captures F five, G captures F five. ఈ మూవ్తో రోనక్కి కింగ్ సైడ్ పాన్ స్ట్రక్చర్ బాగా దెబ్బతిన్నది. Knight H four. ఈ పొజిషన్లో గుకేష్ తన నైట్ని ఇలా జీ సిక్స్కి మూవ్ చేయొచ్చు, ఎందుకంటే జీ సిక్స్ స్క్వేర్ని ఏ పీసు అటాక్ చేయట్లేదు కాబట్టి. దీనికి రోనక్ ఇచ్చిన response queen F six, king H one. ఈ పొజిషన్లో రోనక్ తన బిషప్ని ఇలా డి సెవెన్కి మూవ్ చేయొచ్చు.
లేకపోతే తన రుక్ని ఈ ఎయిట్కి ఇలా మూవ్ చేయొచ్చు, లేకపోతే తన నైట్ని జీ ఫైవ్కి ఇలా మూవ్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో రోనక్ ఆడిన move pawn to E four. ఈ మూవ్తో రోనక్ ఈ టూ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో రోనక్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన నైట్ని ఇలా డి సెవెన్కి, డి సెవెన్ నుండి ఈ ఫైవ్కి, ఈ ఫైవ్ నుండి అయితే డి త్రీకి, లేకపోతే ఎఫ్ త్రీకి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన response knight B five attacking the C seven pawn, knight D three attacking the rook. ఈ పొజిషన్లో గుకేష్ తన నైట్తో సి సెవెన్ ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయొచ్చు. కానీ ఆ లైన్కి చాలా ఎక్కువ క్యాలిక్యులేషన్ అవసరం. ఇది బ్లిట్స్ గేమ్ అవడంతో అంత క్యాలిక్యులేట్ చేయడానికి టైం అయితే ఉండదు. ఈ పొజిషన్లో మీరు అనుకోవచ్చు గుకేష్ తన బిషప్ని ఇలా డి ఫోర్కి మూవ్ చేసి రోనక్ క్వీన్ని అటాక్ చేయొచ్చు కదా అని. కానీ అలా అటాక్ చేయడం వల్ల గుకేష్కి పెద్దగా లాభమేమీ లేదు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Bishop D four, queen captures D four, knight captures D four, knight captures F two check. ఈ మూవ్తో రోనక్ గుకేష్ కింగ్ని అలాగే క్వీన్ని ఫోర్క్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో బ్లాక్ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో గుకేష్ తన బిషప్ని డి ఫోర్కి మూవ్ చేయకూడదు. రోనక్ ఆడిన నైట్ డి త్రీ అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response rook F one, queen captures B two, rook B one, queen captures A two. Gukesh ఇంకొన్ని పాయింట్స్ సాక్రిఫైస్ చేస్తున్నారు యాక్టివిటీ కోసం. Knight captures C seven attacking the rook, rook A seven attacking the knight. ఈ పొజిషన్లో గుకేష్ తన బిషప్తో బీ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. బిషప్ క్యాప్చర్స్ బీ సిక్స్, అప్పుడు రోనక్ సింపుల్గా తన రుక్ని ఇలా బీ సెవెన్కి మూవ్ చేస్తారు. కాబట్టి గుకేష్కి బీ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడం వల్ల వచ్చే లాభమేమీ లేదు. బ్యాక్కి వెళ్తున్నాం. Knight E six, bishop capture C six, D capture C six, queen capture C four. Gukesh ఇంకో పాయింట్ని సాక్రిఫైస్ చేశారు. అలాగే ఈ పొజిషన్లో గుకేష్ ఇంకో పాయింట్ని సాక్రిఫైస్ చేస్తారు తన ఈ సిక్స్లో ఉన్న పాయింట్ని ఈ సెవెన్కి ఇలా పుష్ చేసి. ఈ మూవ్తో గుకేష్ ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ని ఇలా అటాక్ చేస్తున్నారు. కాబట్టి రోనక్ ఈ సెవెన్లో ఉన్న పాయింట్ని క్యాప్చర్ చేయవలసిందే. Rook capture C seven, knight G six. ఈ మూవ్తో గుకేష్ రోనక్ యొక్క రెండు రుక్స్ని ఫోర్క్ చేశారు. కానీ ఈ పొజిషన్కి రావడానికి గుకేష్ చాలా పాయింట్స్ని సాక్రిఫైస్ చేశారు. గుకేష్ ఆడిన నైట్ జీ సిక్స్ అనే మూవ్కి రోనక్ ఇచ్చిన response rook E two F seven, knight captures F eight, knight captures F eight, rook captures B six. ఈ పొజిషన్కి రావడానికి గుకేష్ చాలా పాయింట్స్ సాక్రిఫైస్ చేశారు. కాబట్టి ఇప్పుడు గుకేష్ రోనక్ పాయింట్స్ని క్యాప్చర్ చేయాలి, లేకపోతే గుకేష్కి ఎండ్ గేమ్లో బాగా ఇబ్బంది అయిపోతుంది. అలాగే ఈ పొజిషన్లో రోనక్ తన ప్యాస్ ఏ పాయింట్ని ఇలా ముందుకు పుష్ చేయడానికి రెడీగా ఉన్నారు. గుకేష్ ఆడిన రుక్ క్యాప్చర్స్ బీ సిక్స్ అనే మూవ్కి రోనక్ ఇచ్చిన response pawn to A four, rook captures D six, pawn to A three, bishop captures H six. Gukesh పాయింట్స్ని capture చేస్తున్నారు. అలాగే ఈ మూవ్తో గుకేష్ రోనక్ బిషప్ని అటాక్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ రోనక్కి పాస్ ఏ పాన్ ఉంది. అలాగే పాస్ ఏ పాన్కి క్వీనింగ్ స్క్వేర్ అయిన ఏ వన్ ఒక డార్క్ కలర్ స్క్వేర్ కాబట్టి గుకేష్ రోనక్ బిషప్ని క్యాప్చర్ చేయడానికి చూస్తున్నారు. కానీ రోనక్ తన బిషప్ని సేవ్ చేసుకుంటారు బిషప్ ఈ ఫైవ్ అనే మూవ్ ఆడి. దీనికి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ డి ఎయిట్. ఈ మూవ్తో గుకేష్ ఎఫ్ ఎయిట్లో ఉన్న నైట్ని ఇలా పిన్ చేస్తారు. పాన్ టు ఏ టూ. ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ క్వీన్ హెచ్ ఫైవ్, కానీ గుకేష్ ఆడవలసిన మూవ్ క్వీన్ డి టూ. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Queen D two, pawn to F four, rook A eight. ఈ మూవ్తో గుకేష్ ఏ వన్ క్వీన్ స్క్వేర్ని డిఫెండ్ చేస్తున్నారు తన రుక్స్తో ఇలా. A one promoting to a queen, rook captures A one, bishop captures A one, rook captures A one, pawn to E three, F captures E three, F captures G three, bishop F four, knight captures F four, E captures F four, queen captures F four, queen captures F four, rook captures F four, H captures G three, rook G four, king H two. ఇక్కడ నుండి గేమ్ కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవ్వాలి. బ్యాక్కి వెళ్తున్నాం. పాన్ టు ఏ టూ. కాబట్టి ఈ పొజిషన్లో గుకేష్కి టాప్ మూవ్ డ్రాకి దారితీస్తుంది. రోనక్ ఆడిన పాన్ టు ఏ టూ అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response queen H five, knight captures F two check. ఈ పొజిషన్లో గుకేష్ తన రుక్తో నైట్ని ఇలా క్యాప్చర్ చేయలేరు. ఒకవేళ అలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు రోనక్ తన ఏ టూలో ఉన్న పాస్ పాన్ని ఏ వన్కి పుష్ చేసి క్వీనింగ్ చేసుకొని గుకేష్ కింగ్ని ఇలా చెక్ చెప్తారు. అందుకే ఈ పొజిషన్లో గుకేష్ తన కింగ్ని మూవ్ చేస్తారు. King G one, queen C five. ఈ పొజిషన్లో రోనక్ కొన్ని డిస్కవరీ అటాక్స్ని థ్రెట్ చేస్తున్నారు ఇలా ఈ నైట్ మూవ్ అయిన తర్వాత. ఈ పొజిషన్లో గుకేష్ తన బిషప్తో ఎఫ్ ఎయిట్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి ఇంకేం లేదు, గుకేష్ చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Bishop captures F eight, knight H three check, king H one, queen G one check, rook captures G one. ఇప్పుడు ఇది mate in one, knight F two checkmate. ఇది స్మాదర్డ్ మేట్. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో గుకేష్ తన బిషప్తో ఎఫ్ ఎయిట్లో నైట్ని క్యాప్చర్ చేయలేరు. రోనక్ ఆడిన క్వీన్ సి ఫైవ్ అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response pawn to H four. ఈ మూవ్తో గుకేష్ ఏం చేశారంటే హెచ్ టూ స్క్వేర్ని తన కింగ్ కోసం ఖాళీ చేశారు. దీనికి రోనక్ ఇచ్చిన response knight G four check. ఇది డిస్కవర్డ్ చెక్. రోనక్ క్వీన్ నుండి గుకేష్ కింగ్ పైన కింగ్ హెచ్ వన్. ఈ పొజిషన్లో రోనక్ ఆడవలసిన move A one promoting to a queen. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. A one promoting to a queen, queen G six check, bishop G seven, rook captures A one, knight captures H six. చూసారా, ఇన్ని మూవ్స్ తర్వాత Raunak knight captures H six move ఆడాలి, కానీ గేమ్లో మాత్రం రోనక్ డైరెక్ట్గా నైట్ క్యాప్చర్స్ హెచ్ సిక్స్ అనే మూవ్ ఆడేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం.
చెప్పాను కదా, రోనక్ ఈ పొజిషన్లో ఆడవలసిన move A one promoting to a queen. ఆ తర్వాత త్రీ ఫోర్ మూవ్స్ తర్వాత Raunak knight captures H six move ఆడాలి. కానీ ఈ పొజిషన్లో రోనక్ డైరెక్ట్గా నైట్ క్యాప్చర్స్ హెచ్ సిక్స్ అనే మూవ్ ఆడేస్తారు. దీనికి గుకేష్ ఇచ్చిన response queen captures H six, A one promoting to a queen, queen G five check, rook G seven, queen captures F five. ఈ మూవ్తో గుకేష్ ఎఫ్ ఎయిట్లో ఉన్న నైట్ని ట్రిపుల్ అటాక్ చేస్తున్నారు. చూడండి, క్వీన్తో ఒకసారి, అలాగే ఈ రుక్తో ఒకసారి, అలాగే ఈ రుక్తో ఇంకోసారి. ఈ పొజిషన్లో విన్ కోసం ఆడుతుంది రోనక్, ఎందుకంటే తనకి టూ క్వీన్స్ ఉన్నాయి కాబట్టి. గుకేష్ ఆడిన క్వీన్ క్యాప్చర్స్ ఎఫ్ ఫైవ్ అనే మూవ్కి రోనక్ ఇచ్చిన response queen A to A three, defending the F eight square, queen E six check. ఈ పొజిషన్లో గుకేష్ తన బిషప్తో ఈ ఫోర్లో ఉన్న పాయింట్ కూడా క్యాప్చర్ చేసి ఉండొచ్చు, కానీ ఆ లైన్ డ్రాకి దారితీస్తుంది. ఈ పొజిషన్లో రోనక్ ఆడిన మూవ్ కింగ్ హెచ్ ఎయిట్, కానీ రోనక్ ఆడవలసిన మూవ్ కింగ్ హెచ్ సెవెన్. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. King H seven, bishop captures E four check, king H eight, queen H six check, king G eight, bishop F five. ఈ మూవ్తో గుకేష్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే బిషప్ ఈ సిక్స్ చెక్ అనే మూవ్ని ప్లాన్ చేస్తున్నారు. నైట్తో ఇలా క్యాప్చర్ చేయడం కుదరదు, ఎందుకంటే ఆ నైట్ రుక్ వల్ల పిన్ అయిపోయింది కాబట్టి. క్వీన్ ఏ ఎయిట్ చెక్. ఇక్కడ నుండి గేమ్ కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవుతుంది. ఎలాగో చూద్దాం. Rook captures A eight, queen D five check, king H two, bishop captures G three check, king H three, queen captures A eight, bishop E six check, knight captures E six, queen captures E six check, king H eight, queen H six check, king G eight, queen E six check. ఈ పొజిషన్లో గుకేష్ తన క్వీన్ని ఈ సిక్స్కి అలాగే హెచ్ సిక్స్కి మూవ్ చేసుకుంటూ రోనక్ కింగ్ని చెక్ చెక్ చెప్పుకుంటూ గేమ్ డ్రా చేసే అవకాశం ఉంది. కానీ చెప్పాను కదా, ఈ గేమ్ డ్రా కోసం అయితే ఆడడం లేదు ఇద్దరు. బ్యాక్కి వెళ్తున్నాం. క్వీన్ ఈ సిక్స్ చెక్. ఈ పొజిషన్లో రోనక్ అందరూ ఆడే మూవే ఆడారు. తన కింగ్ని ఇలా హెచ్ ఎయిట్కి మూవ్ చేసుకుంటారు. దీనికి గుకేష్ ఇచ్చిన response queen H six check. ఈ పొజిషన్లో రోనక్కి పెద్దగా మూవ్స్ లేవు. ఈ పొజిషన్లో రోనక్ తన రుక్ని హెచ్ సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook H seven, rook captures F eight check, queen captures F eight, rook captures F eight check, queen captures F eight. ఇప్పుడు ఇది mate in one, queen captures F eight check mate. చూసారా రోనక్ ఎలా చెక్ మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో Raunak rook H seven move ఆడకూడదు. గుకేష్ ఆడిన క్వీన్ హెచ్ సిక్స్ చెక్ అనే మూవ్కి రోనక్ ఇచ్చిన response king G eight, bishop H three. ఇదే బెస్ట్ మూవ్ ఈ పొజిషన్లో. Queen captures G three. ఈ పొజిషన్లో రోనక్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ హెచ్ టూ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. కానీ గుకేష్కి అయితే ఏ ప్రాబ్లము లేదు, ఎందుకంటే గుకేష్కి ఇక్కడ చెక్మేట్ ఉంది. ఎలాగో చూద్దాం. Bishop E six check, rook F seven. ఇప్పుడు ఇది mate in one, bishop captures F seven checkmate.
చూసారా రోనక్ ఎలా చెక్మేట్ అయిపోయారో? అసలు ఈ గేమ్లో రోనక్ మిస్టేక్ ఎప్పుడు చేశారంటే ముప్పై ఏడో మూవ్ దగ్గర. ఈ పొజిషన్లో Raunak king H seven move ఆడాలి, కానీ రోనక్ ఆడిన move king H eight. Raunak ఓడిపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి, కానీ ఈ కింగ్ హెచ్ ఎయిట్ మూవ్ అనేది ఒక పెద్ద కారణం అని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జూనియర్ స్పీడ్ చెస్ ఫైనల్స్లో గుకేష్కి అలాగే రోనక్ సాధ్వానికి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.